కేసీఆర్ ముందు చెప్పలే అందుకే నేను నీళ్ళు ఇయ్యలే, నాకు సిగ్గేయలేదంట అన్నాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ముందు చెప్పలేదంట, ఈయన అందుకే నీళ్ళు ఇయ్యలేదంట. పంటలకు నీళ్ళు ఇవ్వడం పైన రేవంత్ రెడ్డి కామెంటు. నష్టపరిహారం గురించి మా చేతుల్లో ఏం లేదు, చనిపోయిన రైతుల వివరాలు కేసీఆర్కి ఇస్తే మేము ఎలక్షన్లు అయినాక పరిహారం ఇస్తాం. అంటే చనిపోయిన వివరాలు కేసీఆర్ వివరాలు చనిపోయిన రైతుల వివరాలు కేసీఆర్ ఇస్తే ఈ ఎలక్షన్లు అయిపోయినాక ఆయన పరిహారం ఇస్తాడంట. ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం అమలు చేసినాం, ఆడబిడ్డలందరికీ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఆహా, అప్పుడే ఇచ్చేసిర్రా? ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేసిర్రు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చేసిర్రు. మా కొడంగల్లో పోరలు మందు కళ్ళు తాగుతున్నారు, మరి నువ్వు గడ్డి విక్తా ఉన్నావా? నియోజకవర్గానికి ఎమ్మెల్యేవే కదా, రాష్ట్రానికి ముఖ్యమంత్రివే కదా, సిగ్గు అనిపిస్తలేదు రేవంత్ రెడ్డికి ఇట్లా మాట్లాడుతందుకు? పాపం అనిపిస్తలేదు? నీ అమ్మ నేను పదవిలో ఉన్నా, నేను ఈ చెప్రాసి పని చేస్తున్నారా నాయన అని. నువ్వు ముఖ్యమంత్రి అయి ఉండి మా పోరగాళ్ళు కళ్ళు తాగుతుర్రు, నేను మొత్తం అందరికీ గ్యాస్ సిలిండర్ ఇచ్చేసిన ఐదు వందలకే, అందరికీ మొత్తం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేసిన కార్యక్రమం ప్రచారం చేసుకోవడము, దాంతోపాటు ఎలక్షన్లు అయిపోయినాక ఇస్తాము. ఇప్పుడు ముఖ్యమంత్రి మంచినీళ్ళ కోసం మీడియా ప్రతినిధులు కూడా ఆగచాట్లు పడతా ఉన్నారంట. ఇక చూడండి ఏమంటా ఉన్నాడంటే, కేసీఆర్ ముందు చెప్పలే మేము అందుకే అందుకే నీళ్ళు ఇయ్యలే. కేసీఆర్ చెప్తాడు, కుర్చీలో కూర్చున్నది నువ్వా కేసీఆరా? ఇలా ముఖ్యమంత్రి నువ్వా కేసీఆరా? కేసీఆర్ ఎందుకు చెప్తాడా? నీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? నీ అధికారులు, నీ సీఎం పిఆర్ఓలు ఇవన్నీ ఏం చేస్తా ఉన్నాయి? ఏం చేస్తా ఉన్నాయి అంటే కక్షపూరిత రాజకీయాల కోసం స్క్రిప్ట్ రాస్తా ఉన్నాయి. నువ్వు తోలుబొమ్మ రాజ్యం వెళ్తుంది కాబట్టి నువ్వు తోలుబొమ్మ లెక్క కూర్చొని అమ్మ అదేదో బాహుబలి సినిమాల బల్లాల దేవుడు సినిమా సింహాసనం మీద కూర్చొని ఎట్లా ఫీల్ అవుతాడో అట్లా ఫీల్ అవుతా ఉన్నావు నువ్వు. అంతే, అంతకుమించి ఇంకొకటి ఏం లేదు. తెలంగాణ మీద నీకు ప్రేమ ఉంటే రెండు వందల శాతం నువ్వు నీళ్ళు ఇవ్వాలి. కేసీఆర్ చెప్పినాక ఆగుతావు, కేసీఆర్ చెప్పినాక ఆగుతావా? అంటే కేసీఆరే ముఖ్యమంత్రి ఇప్పటికీ? నాకు నీకు దమ్ము ఉంటే అవి అంటాడండి. ఉందా బయటది? ఏడో ఉందా? ఇక చూడు ఏమంటావు అన్నాడు చూడు.
పేర్లు చెప్పమను, పేరు ఊర్లు ఇవ్వమను, నీ నష్టపరిహారం ఇద్దాం. రెండు వందల నెంబర్ చెప్పుడు కాదు, పేర్లు వాళ్ళ వివరాలు ఇవ్వమనుంది. తప్పకుండా ప్రభుత్వం నుంచి వాళ్ళని ఆదుకుందాం. సూటిగా నేను చంద్రశేఖరరావుని అడుగుతున్నా, ఏ రైతు ఏ ఊరు అతని వివరాలు మాకు పంపుండి. నిజంగానే రైతులు చచ్చిపోయి ఉంటే రైతుల పట్ల సానుభూతి ఉన్న రైతు ప్రభుత్వం మాది, ఆ రైతు కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది. రెండు వందల కుటుంబాలను ఎన్నికలైన మరుక్షణం సచివాలయానికి పిలిచి వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలో మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
ఇప్పుడు ఏం చెప్పిండు చెప్తా ఉన్నాడుగా.
చంద్రశేఖరరావు గారికి నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్న చనిపోయిన రైతుల రెండు వందల మంది రైతుల వివరాలు ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇవ్వాల్సిందిగా నేను వారిని కోరుతున్నా.
అది ఇప్పుడు ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి, నివేదిక రూపంలో రెండు వందల మంది రైతుల లిస్టును మాకు నలభై ఎనిమిది గంటల లోపల పంపు, పంపితే అందరికీ నష్టపరిహారం ఇస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. నిజంగా ఇది ఇది ఈయనది నోరే, ఈయన మూతే, ఈయన ముక్కే, ఈ అద్భుతమైనటువంటి ఫేస్ కట్ అంతా ఈయనదే కాబట్టి ఈ మాట మీద ఈయన నిలబడాలి. ఎందుకంటే మనిషి పుట్టుక పుట్టినప్పుడు ఏదైనా మాట అంటే ఆ మాట మీద నిలబడాలి. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ మాట అన్నారు, కేసీఆర్ దాకా అవసరం లేదు. ఏం చేశారంటే తెలుగు స్క్రైబ్ అని ఒక మీడియా హౌస్ ఉంటుంది, ఆ మీడియా హౌస్ వాళ్ళు ఒక లిస్ట్ రిలీజ్ చేసారు మొత్తం. ఇది ఎక్కడి నుంచో రిలీజ్ చేయలే, ఇవన్నీ ప్రధాన పత్రికల్లో, ఇంగ్లీష్ పత్రిక, తెలుగు పత్రిక, అన్ని పత్రికల్లో ఈయన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన కానీ చనిపోయినటువంటి రైతుల లెక్క ఇది. ఇగో ఎన్ని తారీఖు నుంచి నువ్వు అధికారంలో ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు? ఏడు తారీఖు నాడు. అంటే ఏడు తారీఖు అయిన తర్వాత పదకొండవ తారీఖు నుంచి చనిపోయినటువంటి వాళ్ళది. పదకొండవ తారీఖు నుంచి ఎంతమంది రైతులు చనిపోయారు ఇక చూడండి, మొత్తం ఇలా పేర్లు పేర్లతో సహా ఉన్నాయి అన్ని. ఇక చదవమంటే కూడా చదువుతాం మరి ఏ ఊరోళ్ళు ఎక్కడోళ్ళు ఏంది కథ అనేది. ఇక చూడు, ఎన్ లక్ష్మయ్య మెదకు, సో ఇట్లా కరీంనగరు, ఇట్లా మొత్తం అన్ని జిల్లాలకు వెళ్ళి అన్ని పేపర్లు. ఈ ఓన్లీ పేరు రాసుడే కాదు, ఇగో ఈ ఏంది బానోత్ చంటి పదిహేనవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఒకవేళ ఇది ఉట్టిదే బోగస్ అని నీకు డౌట్ వస్తే దీని పేపర్ క్లిప్పులు, ఆ వార్త వాళ్ళ డీటెయిల్స్ ఇస్తందుకు కూడా ఆ సంస్థనే కానీ మాలాంటి తెలంగాణ బిడ్డలు చాలా మంది రెడీగా ఉన్నారు. ఒకవేళ రేవంత్ రెడ్డి నువ్వు అన్న మాట మీద నిజంగా నువ్వు నిలబడితే, నిజంగా నువ్వు మాట మీద నిలబడేటువంటి వ్యక్తివే అయితే నీ నోరుకు నీ దానికి నీ కంట్రోల్లోనే ఉంటుంది. నేను అదే మాట్లాడినటువంటి మాట మీద నిజంగా నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తివి అయితే రెండు వందల తొమ్మిది మంది పేర్లని మొత్తము లిస్ట్ చేసారు. ఈ రెండు వందల తొంభై తొమ్మిది మందికి ఇప్పుడు నువ్వు పరిహారం అంది, ఇప్పుడు పరిహారం అంది. అప్పుడు నిజంగా నువ్వు అన్న మాట మీద నువ్వు చేసిన ఆరోపణలకు శాంటిటీ క్రెడిబిలిటీ ఉందని అనుకోవచ్చు. ఇంకా మరి చూడు, టాపిక్ ఫార్మర్స్ డెత్ ఎప్పటి నుంచి తొమ్మిది తారీఖు నుంచి రెండవ తారీఖు దాకా, అదే నిన్నటి దాకా. సో కాబట్టి మరి దీని మీద నువ్వు సమాధానం చెప్పాలి. చెప్తేనే నిజంగా నువ్వు మరి మాట నిలబడేటువంటి వ్యక్తి అవుతావు. సమాధానం చెప్పలేదంటే నువ్వు ఇక మళ్ళీ అన అనొచ్చు అనకూడదు కానీ ఇట్లా పుండాకోరు ముచ్చట్లు చెప్పేటువంటి మనిషి కింద కౌంట్ అయిపోతావు. మరి నువ్వు అంత పెద్ద మాట అన్నప్పుడు వంద శాతము మరి ఈ లిస్టు కూడా ఉంది, ఇదిగోండి చనిపోయిన రైతుల వివరాలు అన్నీ లిస్టులో కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ ఇయ్యాలి, నువ్వు ఇచ్చి వేయాలి. ఇంకా దీంతో పాటు ఇంకొకటి ఏమంటాడయ్యా, ఇంకేమంటాడు, నీళ్ళ గురించి మాట్లాడతాడు. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇలా. ఇక చూడు
ఇప్పుడు పూర్తిగా పరిపాలన కేంద్ర ఎన్నికల సంఘం చేతిలోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతిలో అధికారం లేదు.
కదా, ఎంత కామెడీ, నువ్వు మంచి కామెడీ పీస్ ఉన్నావు, నీ ఫేస్ కట్ కూడా మంచి కామెడీ కార్టూన్ ఫేసే. ఇప్పుడు ఇప్పుడు ఈయన ఏమంటాడయ్యా, ఎప్పుడు వచ్చింది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? పది రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది అంతే. మనటి దాకా అధికారంలో కూర్చున్నది ఎవరు? నువ్వే. అది అధికారం ఇప్పటికీ అధికారమే, కాకపోతే అల్టిమేట్ పవర్స్ ఉండవు, ఎన్నికల కమిషన్ పరిధిలో ఉంటుంది అని అనుకుందాం. మరి ఇప్పుడు మొన్నటి దాకా ఉన్నది నువ్వే, ఇంకేమంటాడు ఈయన, నా చేతిలో పవర్ లేదు, ఆ పండించిన పంటకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు కదా, ఏమైంది అని చెప్పేసి అడిగితే దానికి ఈయన ఏం చెప్తాడయ్యా అంటే, ఇక చూడు దానికి ఏం చెప్తాడంటే, ఇప్పుడు పాలన నా చేతిలో లేదు, కేంద్ర ఎన్నికల కమిషన్ చేతిలో ఉంది, ఇప్పుడు చేయడానికి నా చేతిలో ఏమీ లేదు, అందుకే నేను ఏమి నేను కూడా ఎన్నికల కమిషన్ని డిమాండ్ చేస్తున్నా రైతుల కష్టాలు తీర్చమని. ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనాయి? ఎవడైనా ముఖ్యమంత్రి మాట్లాడే మాటలైనా మొత్తం వినురి, జర మీకు పుణ్యం వస్తుంది, వినురి.
ఇప్పుడు పూర్తిగా పరిపాలన కేంద్ర ఎన్నికల సంఘం చేతిలోకి వెళ్ళిపోయింది.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతిలో అధికారం లేదు. వాళ్ళతో పాటు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, రైతులకు న్యాయం చేయండి అని కోరుతున్నాం మేము కూడా.
ఇది ఒక ముఖ్యమంత్రికి ఉండే లక్షణము, ముఖ్యమంత్రికి ఉండే హూందాతనము, ముఖ్యమంత్రి మాట్లాడే తీరు ఇది కానే కాదు. అసలు అవి లేనే లేవు నీకు, నీకు జన్మలో కూడా రావు. ఇంకా వస్తుందన్న నమ్మకం కూడా లేదు తెలంగాణ ప్రజలకు. కానీ ఎంత చిల్లరగా అంటే కింద చిల్లరగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఇంకా ఈ ఈ ఈ సుభాషితాలు అయిపోయినాయా? ఇంకోటి ఉంటుంది, ఇంకోటి చూపిస్తా. ఇట్లా ఎన్ని ఉన్నాయా అన్నీ చూపిద్దాం. ఇదేంది ఇంకా ఇది చూడు.
ఇప్పుడు బోర్ ఎండిపోయింది కాబట్టి ఈ నీళ్లతో పాటు అదనంగా బోరుతో వాడుకునే నీళ్లను ట్యాంకర్లలో కొనుక్కుంటున్నాము. ఇవాళ మేము దాదాపుగా వెయ్యి
అసలు ఇప్పుడు ట్యాంకర్లో కొనుక్కుంటున్నావు అంటే నువ్వు నీటి కరువు ఉంది అని నువ్వు ఒప్పుకున్నట్టే కదా. మరి తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి లేనటువంటి నీటి కరువు ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఇప్పుడు గుర్తుపెట్టుకో, మనం మంచి కడుపు ఆకలితో ఉన్నాం, కుండల బువ్వ ఉంది, కుండల బువ్వ ఉంది. ఆ కుండల బువ్వ ఉంటే ఆ కుండ ఆ వంట గదికి తాళం వేసి ఉంది, లేకపోతే ఏదో ఉంది. ఆ తాళం చెయ్యి ఇంటి ఓనర్ దగ్గర ఉంది. ఆయన వచ్చి ఆ తాళం తీస్తే మనం పెట్టుకొని తింటాం. ఆ తాళం తీయడు, అలా బువ్వ ఉంది, కానీ ఇక్కడ మనం ఎండిపోయి సస్తా ఉంటాం. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి మనకు, తాగుతందుకు నీళ్ళున్నాయి, వాడుకోవడానికి నీళ్ళున్నాయి, కానీ నీకు ఎత్తి పోసుకున్నటువంటి తత్వం నీకు దగ్గర లేదు. అంటే తెలంగాణ మీద ప్రేమ లేదు, ఆ మనిషిని బతికిద్దామనేటువంటి ప్రేమ లేదు నీకు. అక్కడ బువ్వ ఉంది కానీ ఈ బువ్వ పెడితే కదా బతాడు, ఈ నీళ్ళు ఇస్తే కదా రైతు బతుకుతాడు, ఈ నీళ్ళు ఇస్తే కదా మనిషి తాగి అదవుతాడు, పంటలు బతుకుతాయి. నువ్వు నీకు ఆ ప్రేమ ఎక్కడిది? ఎంతసేపు ఉన్న కాళేశ్వరంలో ఈకే వీకుదామా, ఆ ఆ గుడ్డెనుగు లెక్కున్నటువంటి ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డిని పంపించి ఆ మేడిగడ్డల గరక వీకిపిద్దామా, ఏది పడితే అది మాట్లాడేటువంటి కోమటిరెడ్డి మీద ఇంకో దగ్గరికి పురిగొల్పుదామా, గీ పనే ఉంది నీకు. రైతుల మీద ప్రేమ ఉందా నీకేమన్నా? ఏమైనా కనపడతా ఉందా నీకు? ఇవేవి లేవు. ఎంతసేపు ఉన్నా జనాలు కరెంటుకు చావాలి, నీళ్ళకు చావాలి, కొట్టుకొని చావాలి, మీ మాత్రం రాజ్యం ఏలాలి. ఇలాంటి మహానుభావులు మీరు, మామూలు మహానుభావులా? ఇది కథ. ఇక నీళ్లు లేవని నువ్వే ఒప్పుకుంటుంటివి. ఇది కథ. ఇదేంది? ఏమైంది సీఎం ప్రెస్ మీట్లా? అయోధ్య రెడ్డి, ఇగో అయోధ్య రెడ్డి గారు ఈయననే, ఈయననే ఆ ప్రభుత్వం సొమ్ము తీసుకొని పార్టీకి భజన చేసేటువంటి వ్యక్తి, సీఎం పిఆర్ఓగా ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వం సొమ్ము తీసుకొని పార్టీకి భజన చేస్తా ఉన్నాడు. ఫస్ట్ రేపటి నాడు సినిమా అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి సినిమా, చెప్తాం మనం అప్పుడు. తాగుతందుకు నీళ్లు కూడా లేవు ఆడ. ఇక ఆడ మంత్రులకు ఎమ్మెల్యేలకు పెట్టిన నీళ్ళ బాటిల్ తీసుకుపోయి ఇస్తా ఉన్నారు. ఇది కథ. ఇట్లా ఉంటుంది అన్నమాట ప్రజాపాలన.